డ్రగ్స్ పై జిల్లా స్థాయి అవగాహన ర్యాలీ నిర్వహించారు. వ్యసనాల నుండి బయటపడేందుకు గజపతి జిల్లా పర్లాకిమిడిలోని మహారాజా కృష్ణచంద్ర గజపతి బాలుర ఉన్నత పాఠశాల నుండి ఈరోజు అవగాహన ఊరేగింపు జరిగింది. గజపతి జిల్లా గవర్నర్ శ్రీ స్మృతి రంజన్ ప్రధాన్ పచ్చజెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించగా పలువురు విద్యార్థులు అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. వ్యసనాల నివారణ, వ్యసనాల వల్ల వచ్చే వివిధ వ్యాధులపై ఈ అవగాహన ర్యాలీ జరిగింది. అయితే అత్యంత ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఓ వైపు డ్రగ్స్ నివారణపై అవగాహన కల్పిస్తూనే మరోవైపు ఇంటి వద్దకే డ్రగ్ ఎలా చేరాలనే దానిపై ఏర్పాట్లు చేశారు. ప్రతి దుకాణంలో గుట్కా, సిగరెట్లు, పనామ్ మసాలా వంటి మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారు. నగరంలో వైన్ షాపులు కూడా పెరిగాయి. అంటే దేవాలయాలు, విద్యాసంస్థలకు నిబంధనలు ఉన్నప్పటికీ డ్రగ్స్ విక్రయాలకు అనుమతి ఇచ్చారు.